నా వేస్తారు అమంత్రకం మంత్రం లేకుండా నీళ్ళు పోస్తే వీడి కామాక్షి అమ్మవారి అభిషేకం చేశాడు వెళ్ళి కాదు పితృదేవతలట ఎదురు చూస్తుంటారట ఎవడైనా గరుగు స్తంభం వేసేవాడు ఉన్నాడా అని చూస్తుంటార ఆవుకి మన అభ్యున్నతి కోసం ఈశ్వరుడు ఒక బలహీనత పెట్టాడు దానికి తోకతో కొట్టుకుంటుంది ఎక్కడన్నా దొరలబెడితే నిజంగా తోక తగిలితే కర్ర పెట్టి ఉంటుంది అలా పడుతుంది ఇంకా వెనక్కి ఏదైనా వస్తే కొమ్ముతో గీరుకుంటుంది కానీ కంటి కింద దురద పెట్టింది అనుకోండి చెవి పక్కన దురద పెట్టింది అనుకోండి గంగడోలు పెట్టింది అనుకోండి దాన్ని గోక్కోవడానికి ఆధారం లేదు కాబట్టి అది బాధపడుతుంది గరుగు స్తంభం అని వేస్తారు ఆ గరుగు స్తంభం వేస్తే అది ఏం చేస్తుంది అంటే కంటి కింద దురద పెడితే కంటిని ఇలా పెట్టి ఎంతవరకు గోక్కోవాలో అంతవరకే గోక్కుంటుంది గంగడోలు దొరద పెడితే గంగడోలు దానికి వేసి రుద్దుతుంది అలా గరుకు స్తంభాన్ని రుద్దినప్పుడు కొన్ని వెంట్రుకలు రాని కింద పడిపోతాయి పితృదేవతలు ఎదురు చూస్తుంటారట నా వంశంలో ఎవడైనా గరుకు స్తంభం వేసేవాడు ఉన్నాడా అలా వెంట్రుకలు కానీ కింద పడ్డాయా ఉత్తర క్షణంలో గరుకు స్తంభం వేసినటువంటి వాడి యొక్క ఏడు తరాల వాళ్ళని నరకలోకంలోంచి స్వర్గానికి ఉత్తీర్ణులు చేస్తారు నేను చెప్పట్లేదు వేదం చెప్తాను